My home group నిర్మాణ రంగంలో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న సంస్థ. అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు దేశంలోని ప్రముఖ కన్స్ట్రక్షన్ కంపెనీల్లో ఒకటిగా నిలిచింది. అఫోర్డబుల్ అండ్ లగ్జరీ హౌసింగ్ నిర్మాణంలో బ్రాండ్గా నిలుస్తోంది. నిర్మాణాల్లో అత్యున్నత ప్రమాణాలని పాటిస్తూ నాణ్యమైన ఇళ్లను అందిస్తోంది. కొన్ని వేల మంది సొంతింటి కలని నెరవేర్చిన my home group ఇప్పుడు తెల్లాపూర్లో మరో ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ని ప్రారంభించింది. My home అక్రిదా పేరుతో ప్రాజెక్ట్ని తీసుకువస్తోంది.
హైదరాబాద్లో గృహ నిర్మాణ ప్రాజెక్టు అంటే ముందుగా గుర్తొచ్చే సంస్థ my home. ఎన్నో విశిష్ట ప్రాజెక్టులను ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చిన my home group నమ్మకమైన పెట్టుబడికి కేరాఫ్ అడ్రస్గా నిలిచింది. హైదరాబాద్లో నంబర్ వన్ రియల్ ఎస్టేట్ బ్రాండ్గా మారింది. My home group chairman doctor Jupally Rameswararao సారథ్యంలో real estate, cement, power consultancy, logistics, education, media and entertainment రంగాల్లోకి తన కార్యకలాపాలను విస్తరించింది. పదివేల మంది ఉద్యోగులతో సుమారు ఐదు వేల కోట్ల వార్షిక టర్నోవర్తో వృద్ధి పథంలో దూసుకుపోతోంది my home group. ఎన్నో ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేసిన my home సంస్థ ఇప్పుడు మెగా ప్రాజెక్ట్ అక్రిదాతో వస్తోంది. కస్టమర్ల డబ్బుకు పూర్తి విలువనిచ్చి నాణ్యమైన గృహాలను నిర్మించి ఇవ్వడం ద్వారా వారి కళ్లలో కనిపించే సంతోషంలోనే విజయ రహస్యం ఉందని My Home group chairman doctor Jupally Rameswararao చెబుతుంటారు. My home ప్రాజెక్టులో ఇంటిని కొనుగోలు చేసిన కస్టమర్స్ పూర్తి సంతృప్తితో సంస్థకు బ్రాండ్ అంబాసిడర్స్ గా పనిచేస్తారని ఆయన నమ్ముతారు. My home residential ప్రాజెక్టుల్లో కొనుగోలు చేసిన ఇంటి విలువ గణనీయంగా పెరగడం ఎంతో మందిని లాయల్ కస్టమర్లుగా మార్చింది. అందుకే my home A project launch చేసినా మొదటి రోజే భారీ స్థాయిలో అడ్వాన్స్ బుకింగ్స్ జరుగుతాయి. ఇప్పుడు తెల్లాపూర్ దగ్గర భారీ ప్రాజెక్టు చేపడుతోంది. My home అక్రిదా పేరుతో నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టు పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. అక్రిదా ప్రాజెక్టులో భాగంగా మొత్తం ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది ఎకరాల్లో పన్నెండు హైరైజ్ టవర్స్ నిర్మిస్తున్నారు. ముప్పై తొమ్మిది అంతస్తులుండే ఈ పన్నెండు టవర్లలో మూడు వేల ఏడు వందల ఎనభై ఫ్లాట్లు నిర్మాణం చేస్తోంది My Home group. Two, two point five, three B H K ఫ్లాట్లు అందుబాటులోకి తెస్తోంది. పదమూడు వందల తొంభై తొమ్మిది చదరపు అడుగుల నుంచి రెండు వేల మూడు వందల నలభై ఏడు చదరపు అడుగుల విస్తీర్ణంలో ఫ్లాట్లు అందుబాటులో ఉంటాయి. సిటిజన్స్ ఎమ్యూనిటీస్ కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే my home సంస్థ అక్రిదా ప్రాజెక్టులో ఎనభై ఒక్క శాతం ఓపెన్ స్పేస్ ఉంచుతోంది. ఇందులో ఒకటి పాయింట్ ఐదు లక్షల విస్తీర్ణంతో రెండు క్లబ్ హౌస్లు నిర్మిస్తోంది. Outdoor gym, basketball court, box cricket, amphitheatre, kids play area, pet zone, swimming pool, walking track, cycling track, tennis court వంటి సౌకర్యాలు కస్టమర్ల కోసం ఏర్పాటు చేస్తున్నారు. ఇక తెల్లాపూర్ టెక్నోసిటీలో my home group ఎన్నో ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తి చేసింది. My home అక్రిదాకు ఇరువైపులా భారీ నిర్మాణాలు జరుగుతున్నాయి. My home సయుక్లో పలు టవర్ల నిర్మాణం చివరి దశకు చేరుకుంది. My home Avali project కూడా వేగంగా నిర్మాణం జరుగుతోంది. My home త్రిదశ పూర్తవగా మేరు ఇంటర్నేషనల్ స్కూల్ ప్రారంభమైంది. మరోవైపు my home విపినా టవర్స్లో వేగంగా పని జరుగుతోంది. My home అక్రిదా ప్రాజెక్టుకు సూపర్ కనెక్టివిటీ ఉంది. ప్రముఖ పాఠశాలలు అతి దగ్గరలోనే ఉన్నాయి. తెల్లాపూర్ రైల్వే స్టేషన్కు పది నిమిషాల్లో చేరుకోవచ్చు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఔటర్ రింగ్ రోడ్కు కేవలం పది నిమిషాల్లో చేరుకునే అవకాశముంది. విశాలమైన రోడ్ నెట్వర్క్ అందుబాటులో ఉంది. పలు ఆస్పత్రులు, మాల్స్ ఐదు నుంచి పది నిమిషాల్లో చేరుకోవచ్చు. ఇక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు ముప్పై ఐదు నిమిషాల్లో రీచ్ అయ్యేలా అక్రిదాను నిర్మిస్తున్నారు. అత్యంత సౌకర్యవంతంగా, అత్యంత అధునాతనంగా వస్తున్న అక్రిదా హైదరాబాద్లో మరో ల్యాండ్మార్క్గా మారడం ఖాయమంటున్న my home కొనుగోలుదారులందరికీ గ్రాండ్ welcome చెబుతోంది. నమ్మకమైన పెట్టుబడికి అక్రిదా.